Biggboss season nine పన్నెండు వారం నామినేషన్స్కి సంబంధించిన సెకండ్ నామినేషన్స్ ప్రక్రియ ప్రోమో అయితే స్టార్ మా రిలీజ్ చేసింది. అయితే సెకండ్ నామినేషన్ ప్రక్రియ ఫొటోస్ని ఫైర్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇదే ప్రక్రియ కోసం మనం మార్నింగ్ ఒక వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. అయితే ఈసారి నామినేషన్స్కి సంబంధించిన సెకండ్ ప్రాసెస్ నామినేషన్స్కి సంబంధించిన ప్రోమోలో అయితే ఇమాన్యుయల్ తనూజ నామినేట్ చేస్తున్నట్టుగా చెప్పాడు కదా. అయితే ఇమాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడుతున్నాడని చూసే ఆడియన్స్ కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఇక ప్రోమోలో ఇమాన్యుయల్ చెప్పిన పాయింట్ ఏంటి అంటే, తనూజ నన్ను క్యాప్టెన్సీని ఈజీగా వదిలేసుకున్నావు ఈజీగా వదిలేసుకున్నావు అని అంటుంది. ఆ మాట నాకు నచ్చలేదు, అందుకనే నేను నామినేట్ చేస్తున్నానని చెప్పి చెప్పాడనమాట. ఈయన క్యాప్టెన్సీ ఎప్పుడు వదులుకున్నాడు? దాదాపు వదులుకొని చాలా వారాల క్రితం క్రితం అది సంజన గారి కోసం సాక్రిఫైస్ చేసి వదిలేశాడు. సో ఆ విషయం పైన ఇప్పుడు నామినేట్ చేశాడనమాట. గతంలో కూడా తనూజని నామినేట్ చేసినప్పుడు ఎప్పుడో పాతకాలం తవ్వకాల్లో ఉన్న పాయింట్స్ని తీసుకొచ్చి నామినేట్ చేశారు. ఆ పాయింట్ అసలు వ్యాలిడ్ కాదు అని నాగార్జున గారు కూడా ఇమాన్యుయల్కి బుద్ధి చెప్పేలాగా వీడియో ప్లే చేసి మరీ చూపించారు. ఈ విషయంలో నువ్వు నామినేట్ చేసావు, ఈ విషయంలో తనూజానే కరెక్టా, నువ్వు కరెక్టా, నువ్వే చూసి చెప్పు అని ఇమాన్యుయల్కి వీడియో చూపించడం జరిగింది. ఆ తర్వాత ఇమాన్యుయల్ నాదే తప్పు అని ఒప్పుకోవడం కూడా జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఎప్పుడో పాత పాయింట్ తెచ్చి ఇప్పుడు తనూజని కావాలని కావాలని నామినేట్ చేస్తున్నాడని క్లియర్గా అర్థమవుతుంది. అండ్ తనూజ చెప్పిన సేఫ్ గేమ్ లాగా ఇంకా నువ్వు సేఫ్ గేమ్ కంటిన్యూ చేస్తున్నావు అనే పదం మాత్రం ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అని అనిపిస్తుంది ఇమాన్యుయల్ విషయంలో. ఇమాన్యుయల్ వీక్ డేస్లో ఒకలాగా, క్యాప్టెన్సీ టాస్క్ వచ్చినప్పుడు ఒకలాగా, ఫ్రెండ్లీగా ఉన్నప్పుడు మరొకలాగా, సపోర్ట్ కావాలి అన్నప్పుడు ఒకలాగా, ఇచ్చే టైంకి మరొకలాగా, ఇలా ఒక్కటి కాదు చాలా రకాలుగా అప్పటికప్పుడే ఫ్లిప్ అవుతూ ఉంటాడు కదా. ఫ్లిప్పింగ్ పర్సన్ అన్నట్టుగా పోర్ట్రే అవుతుంది. బయట కూడా చాలామంది ఇమాన్యుయల్కి అదే ట్యాగ్ లైన్ ఇవ్వడానికి కూడా రెడీ అవుతున్నారు. Because ఎందుకంటే సపోర్ట్ చేస్తావా అని అడిగినప్పుడు నా సపోర్ట్ నీకే నీకే చేస్తాను అని చెప్తాడు. అదే మూమెంట్లో ఆయన సపోర్ట్ చేసే టైంకి వస్తే ఆయన ఫ్లిప్ అవుతూ ఉంటాడు. అది తనూజ విషయంలో చాలాసార్లు జరిగింది. అండ్ ఈ నామినేషన్ కూడా చాలా చాలా సేఫ్ నామినేషన్ అని క్లియర్గా అర్థమవుతుంది. కొంతమందితో ఇమాన్యుయల్ మాట్లాడుకోవడం జరిగింది. సో ఇమాన్యుయల్ వాళ్ళకి మాత్రమే సపోర్ట్ చేస్తాను అని చెప్పడంతో ఇంకా ఆప్షన్ లేదు. అండ్ తనూజని టార్గెట్ చేయాలని క్లియర్గా ఇమాన్యుయల్కి అర్థమైపోయింది. సో ఆ ప్లేస్లోకి నేను వెళ్ళి కూర్చోవాలంటే నేను తనూజని టార్గెట్ చేయాలి. అండ్ ఎవరైతే స్ట్రాంగ్ ప్లేయర్స్ అని అనుకుంటున్నారో వాళ్ళనే ఎగ్జిట్కి పంపించాలి అన్నది ఇమాన్యుయల్ ప్లాన్ అని క్లియర్గా అర్థమవుతుంది. Demon Pavan is strong player అని ఇమాన్యుయల్కి క్లియర్గా అర్థమవుతుంది. దానివల్ల ఇమా డీమన్ పవన్ని అండ్ సెకండ్ తనూజని టార్గెట్ చేశాడు. సో వీళ్ళిద్దరిని నామినేట్ చేయాలి అని క్లియర్గా ఫిక్స్ అయిపోయాడు. Because they are a strong players అని అనుకుంటున్నాడు. యాజ్ ఆఫ్ now demon ఆ లిస్ట్లో ఉన్నాడని ఇమాన్యుయల్ అనుకుంటున్నాడు. బట్ బయట కళ్యాణ్ ఉన్నాడు, ఆ విషయం ఇమాన్యుయల్కి తెలీదు. అండ్ ఇమాన్యుయల్కి వచ్చిన సజెషన్స్ కూడా అలా ఉన్నాయి. ఇమాన్యుయల్ బ్రెయిన్ని ఒక రాంగ్ వేలో తీసుకెళ్ళడానికి ఆ సజెషన్స్ కూడా ఒక హెల్ప్ అవు అయిపోతున్నాయి. దానివల్ల ఇమాన్యుయల్ గేమ్ అనేది పాడవుతుంది అనేది ఇమాన్యుయల్కి అస్సలు అర్థం కావట్లేదని చెప్పాలి. మరి ఇమాన్యుయల్ చేసిన ఈ నామినేషన్ పాయింట్ కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా? కామెంట్స్లో చెప్పండి.